హాయ్ అండి, ఈరోజు మీకు వంకాయ కూర చేసి చూపిస్తున్నాను. నేను పావు కేజీ పొడుగు వంకాయలు తీసుకున్నాను, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అది కొంచెం వేడయ్యాక సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, ఉల్లిగడ్డ వేసుకున్నాను. అందులోనే కొంచెం కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కొద్దిగా వేగాక కట్ చేసుకున్న వంకాయలు వేసాను. ఒక వంకాయలో నాలుగు చేసుకున్నాను, సన్నగా కట్ చేసుకుని పొడవుగా. అది కొంచెం కలిపి కొంచెం కొద్దిగా మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. కొద్దిగా మగ్గాక అందులో కొద్దిగా కారం పొడి, ఒక స్పూన్ కారం పొడి, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకున్నాను. రెండు మిక్సీ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం మగ్గించాను. ఆయిల్లోనే అది కొద్దిగా మగ్గుతుందండి. అది ఇంకా నూనె నీళ్ళు అవసరం లేదు. అందులోనే ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలి. అందులో పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఆయిల్ పైకి తేలేటప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ప్లీజ్ ఇది నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.